కొన్నిసార్లు ఒక చిన్న వస్తువు కూడా చీకటి రహస్యాన్ని వెల్లడిస్తుంది. అలాంటిదే ఈ కథ. ఫోటో ఫ్రేమ్లో ఫోటో ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ వేరేది ఉంటే అది మర్డర్ ఎవిడెన్స్ అయితే.
Welcome to Naaku Ardham Kaledu crime series.
ఈ కథ మన హైదరాబాద్లో జరిగింది. పటాన్చెరులో నివసిస్తున్న ఈ వ్యక్తి దుర్మరణం. అప్పుడే బాహుబలి టూ రిలీజ్ అయి మూడవ వారం నడుస్తూ అంతిమ విజయాన్ని అందుకుంది. అప్పుడే బీటెక్లో మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన మన అభిలాష్ జాబ్స్ కోసం హైదరాబాద్ వచ్చాడు. మెకానికల్లో జాబ్స్ లేకపోవడంతో అసంతృప్తితో దిగులు చెందాడు. అదే సమయంలో తన ఫ్రెండ్ అయిన సౌందర్య తనకు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ పరిచయం చేసింది. తన సహాయంతో జాబ్ పొందాడు. తనకు వచ్చిన అవకాశాన్ని వృధా చేయకుండా కష్టపడుతూ పనిచేసి గుర్తింపు పొందాడు. తనకంటూ ఆఫీస్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అదే సమయంలో సౌందర్యకు బాగా దగ్గరై తన మీద ప్రేమను పెంచుకున్నాడు. అది ఆగస్ట్ ఇరవై రెండు, అభిలాష్ పుట్టినరోజు. తన బర్త్డే సెలబ్రేషన్ని ఆఫీస్ ఫ్రెండ్స్తో జరుపుకున్నాడు. తన బర్త్డే పార్టీ చేసుకుందామని అందరూ అనుకున్నారు. అభిలాష్ నా ఇంట్లో పార్టీ చేసుకుందాం అని అన్నాడు. సరే అని అందరూ రాత్రి కలుద్దాం అని అనుకున్నారు. ఆ రోజు ఎప్పుడు పడని అంత వాన పడింది. చాలా హుషారుగా పార్టీ కొనసాగింది. అందరూ పార్టీలో చాలా బాగా ఎంజాయ్ చేసి రాత్రి ఎవరింటికి వాళ్ళు వెళ్ళారు. అభిలాష్ ఒక్కడే ఉన్నాడు. ఆ తర్వాత రోజు అభిలాష్ వాళ్ళ ఇంటి ఓనర్ సుబ్బారావుకి నైట్ జరిగిన పార్టీ నచ్చకపోవడంతో ఒకసారి హెచ్చరిద్దామని అభిలాష్కి ఫోన్ చేశాడు. తను ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో తనే నేరుగా అభిలాష్ ఇంటికి వెళ్ళాడు. డోర్ తట్టాడు. అయినా ఎటువంటి స్పందన లేదు. తిరిగి వెనక్కి వెళ్ళిపోయాడు. కానీ సుబ్బారావుకి అక్కడ అంతా కొంచెం అనుమానంగా అనిపించింది. సుబ్బారావు మళ్ళీ కాల్ చేశాడు. కానీ ఈసారి ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అనుమానంతో తను ఇంటి చుట్టూ తిరుగుతూ ఉండగా తెరిచి ఉన్న కిటికీలోకి చూశాడు. సుబ్బారావుకి అనుకోని దృశ్యం కనిపించింది. అభిలాష్ తన బెడ్ మీద పడి ఉన్నాడు. తన పొట్ట వైపు చూశాడు. కానీ ఎటువంటి స్పర్శ లేకుండా ఉన్నది. సుబ్బారావు అనుమానాస్పదంతో పోలీసులకి ఫోన్ చేశాడు. పోలీసులు వెంటనే సుబ్బారావు ఇంటి వద్దకు చేరుకున్నారు. పోలీస్ విచారణ స్టార్ట్ చేశారు. అభిలాష్ చావు పోలీసులకి సూసైడ్లా అనిపించింది. విచారణలో భాగంగా చుట్టుపక్కల వారిని మరియు సుబ్బారావుని ఎంక్వైరీ చేశారు. సుబ్బారావు నిన్న జరిగిన పార్టీ గురించి సమాచారం ఇచ్చాడు. ఆ సమాచారంతో పోలీసులు పార్టీలో పాల్గొన్న ఆఫీస్ వాళ్ళందరినీ ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే అభిలాష్ చావుకి ఆఫీస్ వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు.
పార్టీ అయిపోయిన తర్వాత ఎవరు వచ్చింది లేదు, వెళ్ళింది లేదు. కానీ అభిలాష్ గురించి ఎంక్వైరీలో భాగంగా తెలిసింది ఏంటంటే తనకి జూదం అలవాటు ఉంది. తనకి ముప్పై లక్షల వరకు అప్పు అయిందని తన ఫ్రెండ్ సందీప్ చెప్పగా సమాచారంలో వల్ల దీంతో పోలీసులు ఇది సూసైడ్ అని నిర్ధారించుకున్నారు. మళ్ళీ ఆ తర్వాత రోజు ఇన్స్పెక్టర్ అండ్ కానిస్టేబుల్ అభిలాష్ ఇంటికి వెళ్ళారు. సూసైడ్ అని కేసు క్లోజ్ చేద్దాం అని అనుకున్నారు. అదే సమయంలో పొరపాటున కానిస్టేబుల్ చేయి ఫోటో ఫ్రేమ్కి తగిలి కింద పడింది. పగిలిన ఫోటో ఫ్రేమ్ నుండి స్పై కెమెరా బయటపడింది. దాంతో ఇన్స్పెక్టర్ మరియు కానిస్టేబుల్ షాక్కి గురయ్యారు. వెంటనే ఆ ఇన్స్పెక్టర్ స్పై కెమెరాని పరిశీలించాడు. అతనికి అందులో కొన్ని వీడియో ఫుటేజెస్ కనిపించాయి. స్పై కెమెరా దొరికిన వీడియో ఫుటేజ్ వల్ల కేసు మరో మలుపు తిరిగింది. వీడియో ఫుటేజ్లో కేసుకి సంబంధం లేకుండా ఇద్దరు వ్యక్తులు మరియు అభిలాష్ ఉన్నారు. ఆ ఇద్దరిలో ఒకరు అభిలాష్ వాళ్ళ మేనేజర్, ఇంకా ఒక్క అమ్మాయి ఉంది. తను వాళ్ళ ఆఫీస్లో వర్క్ చేసే అమ్మాయి అయితే కాదు. మేనేజర్ మరియు అభిలాష్ ఇద్దరు గొడవ పడుతున్నారు. అదే సమయంలో అక్కడకు నాలుగవ వ్యక్తి అలికిడి కనిపించింది. అదే సమయంలో మేనేజర్కి అభిలాష్కి గొడవ జరిగింది. ఆ గొడవలో ఇద్దరు ఒకరినొకరు కొట్టుకున్నారు. అభిలాష్ మేనేజర్ని కింద పడేసి తంతూ ఉన్నాడు. నాలుగో వ్యక్తి ఒక అమ్మాయి తన చేతులతో అభిలాష్ని ముందుకు తోసింది. అభిలాష్ తల వెళ్ళి అక్కడ ఉన్న టేబుల్కి తగిలింది. అభిలాష్ అక్కడికక్కడే మరణించాడు. అదే సమయానికి ఆ అమ్మాయి ముందుకు వస్తూ ఉన్న పరిణామంలో కెమెరాలో కనిపించే సమయానికి కరెంటు పోయింది. బయట భారీ వర్షం వల్ల కరెంట్ రాలేదు. ఇన్స్పెక్టర్కి అమ్మాయి ఎవరో తెలియలేదు. ఇది పక్కన పెడితే స్పై కెమెరాని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఆ కెమెరా అనేది వన్ వీక్ ముందే ఇన్స్టాల్ చేసినట్టుగా తెలిసింది. దానిపైన ఫింగర్ ప్రింట్స్ చెక్ చేశారు. ఫారెన్సిక్ రిపోర్ట్ నుంచి వచ్చిన డీటెయిల్ చూసి ఇన్స్పెక్టర్ షాక్ అయ్యాడు. దాని మీద Abhilash friend Sandeep finger prints ఉన్నాయి. కానీ సందీప్ చెప్పిన డీటెయిల్స్ ప్రకారం సందీప్ ఇంటికి వచ్చింది లెవెన్ ఫార్టీ ఫైవ్ పిఎంకి, కానీ అభిలాష్ చనిపోయింది వన్ సిక్స్ ఏఎంకి. సందీప్ ఇంటి దగ్గర సీసీటీవీ కెమెరా చెక్ చేశారు. తనకు బయటకి రాలేదు. ఆ రాత్రి తను తన ఇంట్లోనే ఉన్నాడు. ఇన్స్పెక్టర్కి మళ్ళీ డౌట్ వచ్చి ఆ ఇంట్లో ఇంకేమైనా కెమెరాస్ ఏమైనా ఉన్నాయా, ఇంకేమైనా మిస్సింగ్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా అని వాళ్ళ కానిస్టేబుల్స్కి చెప్పి చెక్ చేయమని వాళ్ళ ఇంటికి పంపించాడు.
ఈ కన్ఫ్యూజన్లో ఇన్స్పెక్టర్కి ఒక క్లూ దొరికింది. ఆ వీడియో ఫుటేజ్లో కనిపించిన అమ్మాయి చేతులన్నీ మళ్ళీ ఒకసారి చెక్ చేశాడు. డీటెయిల్డ్గా చూస్తే ఆ అమ్మాయి కుడి చేతికి ఆరు వేళ్ళున్నాయి. ఇన్స్పెక్టర్ ఆరు వేలు ఉన్న చేతిని ఎక్కడో చూశాడు. తను ఆలోచిస్తూ అది అభిలాష్తో కలిసి వర్క్ చేసే అమ్మాయిది అని గుర్తించాడు. ఎంక్వైరీ కోసం వెళ్ళినప్పుడు ఆమె హ్యాండ్స్ని ఇన్స్పెక్టర్ చూశాడు. ఆమె ఎవరో కాదు, తను సౌందర్య, అభిలాష్ వాళ్ళ ఫ్రెండ్. ఇది ఇలా ఉండగా రూమ్లో స్పై కెమెరాల కోసం పంపించిన కానిస్టేబుల్స్ ఒక కొత్త న్యూస్ పట్టుకొచ్చారు. ఏంటంటే అభిలాష్ వాళ్ళ ఇంట్లో బాత్రూంలో ఇంకొక స్పై కెమెరా దొరికింది. ఇన్స్పెక్టర్ మళ్ళీ అయోమయంలో పడ్డాడు. కేసు అర్థం అయింది అనుకునేసరికి మళ్ళీ అర్థం కాకుండా అయింది. అసలు అభిలాష్ వాళ్ళ ఇంటికి మేనేజర్ ఎందుకు వచ్చాడు? వాళ్ళిద్దరూ ఎందుకు గొడవ పడ్డాడు? తెలియని అమ్మాయి వాళ్ళ ఇద్దరితో ఎందుకుంది? ఇంటికి వెళ్ళిన సౌందర్య మళ్ళీ ఎందుకు అభిలాష్ వాళ్ళ ఇంటికి వచ్చింది? అభిలాష్ని ఎందుకు చంపింది? తను వాంటెడ్గా ఎందుకు తోసింది? అభిలాష్ ఇంట్లో దొరికిన స్పై క్యామ్ మీద ఎందుకు సందీప్ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి? బాత్రూంలో దొరికిన స్పై క్యామ్ ఎవరిది? ఈ కథకి కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో మీకు చెప్తాను. ఈలోపు నేను అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ మీరు ఆన్సర్ చేయగలిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇలాంటి స్టోరీస్ ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నాకు అర్థం కాలేదు, మీకు అర్థమైందా?